నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచన. తాడేపల్లిలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. భావితరాల భవిష్యత్తు కోసం బాటలు వేసిన ఏకైక నాయకుడు జగన్ అని నేతలు వెల్లడి. ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు. తాళ్లూరు, ముండ్లమూరు మండలంలో కంపించిన భూమి, భయభ్రాంతులకి గురైన ప్రజానికం. అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సీఎంఓ అధికారులు ఆయా జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులపై ముఖ్యమంత్రికి వివరించారు. కలెక్టర్లు, జిల్లా స్థాయిలో అధికారులు తీసుకుంటున్న చర్యల్ని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు స్కూళ్లకు సెలవు ప్రకటించినట్లు సీఎంకు వెల్లడించారు. కొన్ని ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయని, వర్షాల అనంతరం పంట నష్టం వివరాలు సేకరించి రైతులకి సాయం అందేలా చూడాలని సీఎం ఆదేశించడం జరిగింది. భారీ వర్షాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అన్నదాతలకు చేరేలా చూడాలని సూచించారు. అన్ని స్థాయిలో అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండి పనిచేయాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇన్నేళ్లు పాలన కాలంలో పిల్లల భవిష్యత్తుకి బాటలు వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డినేనని వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. పార్టీ అధినేత వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా కేంద్ర కార్యాలయంలో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. కేక్ కట్ చేసిన అనంతరం సజ్జల పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్లు జగన్ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ప్రపంచంలోని కోట్లాది మంది అభిమానుల గుండె చప్పుడు వైఎస్ జగన్. గెలుపు ఓటములకు అతీతంగా ప్రజా సంక్షేమమే ఆయన లక్ష్యం. 5 ఏళ్ల పాలనలో ప్రజల జీవితాల్లో సమూల మార్పులకి నాంది పలికారు. రాజకీయాల్లో వైఎస్ జగన్ ప్రస్థానం ఒక చరిత్ర. ఇచ్చిన మాటకు కట్టుబడే ఆయన ఎందరికో ఆదర్శప్రాయుడు. జగన్ రియల్ విజనరీ. నేతల్లోనే జగన్ అరుదు. పిల్లల భవిష్యత్తుకి బాటలు వేశారు. ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవంతో జీవించేలా చేశారు. జగన్ పుట్టినరోజు మనందరికీ పండుగ అని తెలిపారు.
దానికి తార్కాణం మనం 5 ఏళ్ల పాలన 19 నుంచి 24 మధ్య. దానికి ముందు అధికారంలోకి రావడానికి ముందు ఏదో లాటరీలో తగిలినట్టు కాదు ఆయనకి ఇచ్చింది. ఆయన మాట కట్టుబడే నాయకుడుగా జనం మెచ్చారు కాబట్టి ఆయన ఇచ్చే హామీ నిలబెట్టుకుంటారు, నిలబెట్టుకోలేని హామీని ఇవ్వరు అని తెలిసిన జనం హక్కున చేర్చుకుని 2019లో అఖండమైన మెజారిటీతో ఆశీస్సులు అందించారు మన వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ విధంగా ఏర్పాటైన ప్రభుత్వం ఏర్పాటైన రోజు నుంచే పొల్లు పోకుండా 100కు 100% హామీలు, ఇంకా ప్రోగ్రెస్ కార్డులు వేసుకోవాలంటే 99.5% అవి కూడా ఖచ్చితంగా 0.5%తో సహా చెప్పగలిగేట్టు బహుశా దేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా పట్టుదలగా ఎన్నికల హామీలను ఫుల్ఫిల్ చేశారు. ఇంకా చెప్పనివి ఎన్నో చేశారు. ఇంతగా మనం అవి ఒట్టి హామీలు కాదు, ఏదో ఉచిత బస్సు ప్రయాణాలు, 2 గ్యాస్ సిలిండర్లు, ఇంకొకటి ఇస్తున్నట్టు ఫ్రీ పీస్ అంటాం, తాయిలాల్లాగా వేసేసి ఓట్ల కోసం వేసేవి కాదు. పేదల జీవితాల్లో మేలి మార్పులు తీసుకొచ్చి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు, ఆ కుటుంబాలు తమ కాళ్ల మీద తాము నిలబడి ఒక ఆత్మగౌరవంతో తమ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే రకంగా తమ కుటుంబాలను తాము తీర్చిదిద్దుకునేలాగా వాళ్లకు బాసటగా నిలబడి చేయూతనిచ్చి నడిపిన ప్రభుత్వం మనది. నేను వాటి మొత్తం లోపలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే 5 నెలల క్రితం వరకు మనమే ఉన్నాం. ఈ 6 నెలల్లోనే తేడా కనిపిస్తుంది. అంతకుముందు అనేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అని. ఇప్పుడు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఇప్పుడు ఈ 6 నెలల పాలన చూస్తేనే తేడా కనిపిస్తుంది. నేను దాని జోలికి కూడా పోదలుచుకోలేదు, ఎందుకంటే అది రాజకీయం అవుతుంది. కానీ నిజమైన విజనరీ ఎవరు? మొత్తం పేద ప్రజలు కులాలకు అతీతంగా కూడా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొచ్చి అది శాశ్వతంగా నిలబడేటట్టు తీసుకురావడం, వాళ్ళ తలరాతలు వాళ్ళు రాసుకునే రకంగా వాళ్లకు అండగా
ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెళ్ల, తూర్పు కంబంపాడులో భూమి కంపించింది. ముండ్లమూరు పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. తాళ్లూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ఏలూరు నగరంలోని ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణ నగరపాలక ఉన్నత పాఠశాల నందు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకి బోధించే ఉపాధ్యాయులకి యూటీఎఫ్ వారిచే ప్రచురించబడిన 11,000 రూపాయల విలువ చేసే మోడల్ టెస్ట్ పేపర్స్ ని, పుస్తకాల్ని హైదరాబాద్ వాస్తవ్యులు బయపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి, విశాలాక్షి దంపతులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
ఏ సెక్షన్ కూడా యూనిఫామ్ ఉన్న వాళ్ళు రండి. రండమ్మా, జాగ్రత్త జాగ్రత్త. బుక్స్ తీసుకుని కింద నుంచండి.
వర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. ఈ రోజున 2 గంటలకే జిల్లా పరిషత్తు సమావేశ హాల్లో జిల్లా పరిషత్తు జనరల్ బాడీ సమావేశానికి ఈ రోజున నేను ఏలూరు రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శివశంకరు ఉపాధ్యాయులు, అదేవిధంగా బయపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి, విశాలాక్షి దంపతులు సహకారంతో 10వ తరగతి విద్యార్థులకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ముద్రించినటువంటి 10వ తరగతి మోడల్ టెస్ట్ పేపర్ని ఉచితంగా 10వ తరగతి విద్యార్థులకి ఉచిత పంపిణీ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి అందరికీ కూడా ఈ బుక్స్ పంపిణీ చేయటం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో ఫస్ట్ టైము ఏలూరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం నేను ఆనందంగా వ్యక్తం చేస్తూ, విద్యార్థులకి ఏదైతే మోడల్ టెస్ట్ పేపర్ ఇప్పుడు ఇచ్చారో ఆ మోడల్ టెస్ట్ పేపర్ విద్యార్థులు ఇప్పటి నుంచైనా దాన్ని తరువుగా చదువుకుంటే ఖచ్చితంగా 60% మార్కుల పైకి వస్తాయని చెప్పి విద్యార్థులకి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఆశీస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా 2 గంటల నుంచి ఈ లోపు కొన్ని పాఠశాలలో, కళాశాలలో కూడా తిరిగి నన్ను ఏదైతే ఒక రికార్డు మెజారిటీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ అధ్యాపకుల్ని కలిసి కృతజ్ఞతాభినందనలు తెలియజేయటం కూడా జరుగుతూ ఉంది. మొన్న 5వ తారీఖున ఎన్నికలు జరిగినాయి, 9వ తారీఖున కౌంటింగ్ అయింది. ఆ కౌంటింగ్ లో ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను పెద్ద ఎత్తున ఆదరించి మొదటి ఓటు వేసి ఉమ్మడి రాష్ట్రంలోనే ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీలో ఎవరికీ రానటువంటి మెజార్టీ 9163 ఓట్లతో 4000 చిల్లరే ఓట్లు ఆధిక్యంతో నన్ను గెలిపించారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. 2 నెలల కాలం పాటు నేను ఈ ఎన్నికల ప్రచారంలో 2 జిల్లాల్లో వివిధ మేనేజ్మెంట్ల సమస్యల కోసం, మేనేజ్మెంట్ల ప్రచారం కోసం తిరిగినటువంటి సందర్భంలో కొన్ని కామన్ సమస్యలతో పాటు మేనేజ్మెంట్ వారి సమస్యలు కూడా నా దృష్టికి రావటం జరిగింది. ప్రధానంగా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్ సమస్య కానీ, బదిలీలు ప్రమోషన్కు సంబంధించి నిన్న నాడే ప్రమోషన్స్
ఏలూరు నగరంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ వారి 20వ క్రిస్మస్ ఆరాధన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు శాసనసభ్యులు Badeti Chanti, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu హాజరై ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు.
రండి మేడం గారితో.
ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. మన మీద నీవు కరుణలు
నేను పెడతాలే స్వామి, ఇప్పుడు వచ్చేవా?
పైకి అందరూ కూడా లైట్స్ ఫాలో చేయండి వెనక్కి కిందకి.
కనకరాజు గారు ఎక్కడ ఉన్నారు?
ఒక ప్రాంతంలో జిల్లా కాదు ప్రపంచ దేశం అంతా కూడా డిసెంబర్ మాసం అంతా యేసుక్రీస్తు జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకొని ఆ సంవత్సరం ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి కృపా కాపుదల ఆశీర్వాదం ద్వారా మరి ఈ రోజున అందరూ కూడా ఆరోగ్యంతో ఆలోచనతో ఈ రోజున ఈ వేడుకలు జరుపుకుంటానికి మరి యొక్క దేవుడిచ్చినటువంటి అవకాశం. మరి రాబోయే దినాల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి ఆలోచన, మంచి ఆరోగ్యం, మంచి మనస్సు, బుద్ధి, సాటి వారిని ప్రేమించేటువంటి తత్వం, సాటి వారికి సహాయం చేయగలిగేటువంటి ఆలోచనతో మనం అందరం కూడా మరి 2025 సంవత్సరంలో మంచి ఆనందంతో సంతోషంతో ఉండే విధంగా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృపా కాపుదల అందరి పైన నిండుగా ఉండాలని మరి కార్మిక సోదరులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ వారందరూ కూడా వారు అనుకున్నటువంటి వారి సమస్యలు పరిష్కారం వైపుగా ఉండే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగాలని, దానికి దేవుని యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. మనం చేసేది నిజాయితీగా మంచి కోరినప్పుడు, మనం వెళ్ళేటువంటి నడక మంచిదైనప్పుడు, విధానాలు మంచిదైనప్పుడు తాత్కాలికమైనటువంటి బ్రేకులు తప్పించి శాశ్వతంగా బ్రేకులు ఉండదు, దానికి విజయం తప్పించి బ్రేకులు ఉండవు. ఆ రకంగా మన అందరం కలిసి మరి 2025లో.
దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ క్యాంప్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలంతా ఆనందంగా జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షల్ని తెలియజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్.
Happy birthday
Happy birthday.
to you Harsha. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.
పెద్ద ఎత్తున మరి భారీ కేక్ తీసుకొచ్చి కట్ చేయడం, ఆయన పుట్టినరోజును సంతోషంగా జరుపుకోవడం, ఎంతమంది ఆశీస్సులతోటి జగనన్న రేపు 2027లోనే జరిగే ఎలక్షన్స్ లో భారీ మెజార్టీతో గెలబోతున్నారు. ఎందుకంటే ఈ రోజున 7 నెలలు కాకముందే ఈ ప్రభుత్వానికి వచ్చిన వ్యతిరేకత మీరందరూ మీడియా పరంగా చూస్తా ఉన్నారు. ఇదే సంతోషంతో ఉవ్వెత్తున ఎగసిపడే అలల్లో ఏ రీతిగా అయితే మనిషి కిందకుండి పైకి అల దాటిన తర్వాత ఎలా బయటకు వస్తారో ఆ రకంగా జగనన్న బయటకు వచ్చి రేపొద్దున్న మళ్ళా రెండవసారి ముఖ్యమంత్రి పదవి అధిష్టానించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సంకేతంగా మొదలుపెట్టి యావత్ రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన పుట్టినరోజు సంతోషంగా జరుపుకోవడానికి ఆనందదాయకం ఉంది. ఈ రోజు అబ్బయ్య చౌదరి గారి ఆశీస్సులతోటి ఆయన ఆదేశానుసారం ఈ రోజున మా ఆఫీస్ దగ్గర ఈ భారీ కేక్ కట్ చేసడం జరిగింది. ఈ ఎంతమంది జన సందోహం మధ్యలో ఇంత ఈ కేక్ కట్ చేయడం చాలా సంతోషదాయకం ఉందని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మా ప్రీతమ నాయకులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆయన ఒక క్యాంపు కార్యాలయంలో అబ్బయ్య చౌదరి గారి ఆశీస్సులతో ఈ రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా జరగడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి దెందులూరు నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మా మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ భారీ కేక్ కట్ చేసి మరి దీని తదనంతరం మరి ప్రభుత్వ ఆసుపత్రిలో అలాగే దెందులూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అబ్బయ్య చౌదరి గారి నేతృత్వంలో జరుగును. మరి ఈ రోజున అధికారం పోవచ్చు, రేపొద్దున ప్రజలందరూ కూడా జగన్.
ఏలూరు జిల్లా కైకలూరు ట్రావెల్స్ బంగ్లాలో శాసనసభ్యులు క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్. ఈ సందర్భంగా కామినేని మీడియాతో మాట్లాడారు.
కనపడకూడదు. ఒకే ఒక ఎగ్జామ్షన్, మన హైవే వస్తున్నారు. ఆ హైవే కైకలూరు బైపాస్ మొదలైన కాడి నుంచి ఆలపాడు దాకా ఇంకా అవలా. ఆ కాంట్రాక్టర్ని అడిగితే నష్టం వస్తే పని ఆపేస్తాను. అందుకని ఆ ఒక్క హైవే కైకలూరు భుజలపట్నం దాటిన తర్వాత, భైరవపట్నం దాటిన తర్వాత అక్కడి నుంచి మొదలైన కైకలూరు బైపాస్ మొదలు ఆలపాడు దాకా ట్రిప్పర్లు వెళ్ళొచ్చు. దానికి 3 కండిషన్లు పెడుతున్నాం. ఒకటి, దాని మీద నేషనల్ హైవే కోసం రాయాలి. రెండు, ఆ నెంబర్లు ఏ ట్రిప్పర్లు అయితే తోలితే ఆ నెంబర్లు పోలీసు వారికి ఇవ్వాలి. మూడు, లీడ్ ఎక్కువ తీసుకోకుండా, అవి కూడా లీడ్ ఎక్కడో తీసుకుని నేను కలిదిండి మండలం నుంచో లేకపోతే ముదినేపల్లి మండలం నుంచి ఆ మధ్యలో ఉన్న రోడ్లన్నీ పాడు చేసుకుంటూ వస్తానంటే ఒప్పుకో. తక్కువ లీడుతో ఆ హైవే దాకా మాత్రమే రావాలి. ఇప్పుడు ట్రాక్టర్తో తోలమంటే అది చేయలేమంటున్నారు, నష్టం వస్తుంది మేము ఆపేస్తామంటున్నారు. ఇది మనకి బైపాస్ అవ్వాలి, మళ్ళా గోలిపాడు, భుజంపట్నం, పల్లివాడ, ఆలపాడు దాకా వెళ్ళాలి. కాబట్టి దానికి మాత్రం తక్కువ లీడుతో నేషనల్ హైవే అని స్టిక్కర్ పెట్టుకుని ఆ నెంబర్ను పోలీసులకి ఇచ్చి అవి తప్ప ఏది నియోజకవర్గంలో ఎక్కడ ట్రిప్పర్ ఇసుకతో కనపడినా ఇక సీజ్ చేసేస్తాం. అది అందరికీ పోలీసు వారికి, రెవెన్యూ వారికి చెబుతాం. పోలీసు వారు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ సదస్సుల్లో ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా అందరికీ చెబుతాం. మీరు దయచేసి మీరు అందరూ చూస్తున్నారు, పాత ప్రభుత్వంలో ఒక ఇసుక దందా నడిచింది. 5-6 మాత్రమే తోలాలి, వాళ్ళు ట్రిప్పర్లో తోలేవారు. చిన్న ట్రాక్టర్లు అందరూ పని లేక ఆగిపోయారు. ఎవరన్నా స్వతంత్రించి తోలితే వాళ్ళ మీద కేసులు పెట్టి ఆపేసారు. చాలా వేల వేల ట్రిప్పులు బయట నియోజకవర్గాలకు వెళ్ళిపోయినాయి ఇక్కడి నుంచి. అది జరుగుతాయి, దానికి స్వస్తి పలకాలని. వాళ్ళ రోడ్లు వేసిన తర్వాత మళ్ళా మళ్ళా రోడ్లు వేయాలంటే కష్టం. అందుకని ఈ ఇసుక దందా అనేది జరుగుతానికి కైకలూరు నియోజకవర్గంలో పూర్తిగా స్వస్తి చెప్పాలి. పేదవాడు ట్రాక్టర్ దొరుకుతున్నాడు, బతకనే ఉండి అది ఎక్కడైనా మట్టి అవసరం ఉంది, పూడ్చుకోవాల్సిన అవసరం ఉంది. మట్టిని బ్యాన్ చేయట్లా, ట్రిప్పర్లో మట్టి కైకలూరులో తిరగకూడదు. దయచేసి మీరు దీనికి విస్తృతంగా ప్రచారం జరిపించండి. కల్పించి ఎక్కడ కనపడినా సరే మీరు కూడా పోలీసు వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ చెప్పచ్చు. ట్రాక్టర్లు కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఎక్కడికైనా మట్టి తోలుకెళ్ళచ్చు. బయటికి ఒక్క వెహికల్ కూడా ఎటు పక్క అటు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు జిల్లా వ్యాప్తంగా కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఏలూరు జిల్లా ప్రజా రవాణా అధికారిని ఎన్వీఆర్ వరప్రసాద్ విలేకరులతో మాట్లాడారు. అందులో భాగంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రయాణికులు క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులకి శుభాకాంక్షలతో పాటు ఆత్మీయతను అందించే విధంగా కొన్ని ఆహార పదార్థాలు మరియు వారి అభిమానానికి తగిన విధంగా డోర్ డెలివరీ అందించడానికి మక్కువ చూపుతూ ఉంటారని ఈ సందర్భంగా తెలిపారు.
కార్గో సర్వీసు 2017లో ఆర్టీసీ సొంతంగా ప్రారంభించింది. ఇది అంచెలంచెలుగా ఎదుగుతూ 2023-24 సంవత్సరానికి దాదాపు 190 కోట్లు ఆదాయం సంపాదించగలిగే స్థాయికి వచ్చింది. సో ఇందుకు ఆదరించిన ప్రతి ఒక్క కస్టమర్కి అలాగే ప్రయాణికులకి అందరూ కూడా ముందుగా కృతజ్ఞతలు. మా ఈ కార్గో సదుపాయాన్ని మరింత ప్రజలకు చేరువ చేయడం కోసం 2 సంవత్సరాల క్రితం డోర్ డెలివరీ సదుపాయం కూడా ప్రవేశపెట్టాం. ఈ డోర్ డెలివరీ సదుపాయం ఉన్న సదుపాయాన్ని మరింత ప్రాచుర్యం సంతరించుకోవడం కోసం పబ్లిసిటీలో భాగంగా మరోసారి ఈ నెల ఈ రోజు నుంచి అంటే 20వ తారీఖు నుంచి జనవరి 19 వరకు కార్గో డోర్ డెలివరీ ప్రచార మాసోత్సవంగా నిర్ణయించి రాష్ట్రమంతా అన్ని డిపోల్లోనూ అన్ని బస్ స్టేషన్ ప్రాంతాల్లో కూడా బాగా విగరస్గా పబ్లిసిటీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ ఈరోజు మీ ద్వారా ప్రజలకి ఈ విషయం తెలియజేయడం కోసం ప్రెస్ మీట్ పెట్టాను. సో ప్రయాణికులు మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఆర్టీసీని ఎంత బాగా ఆదరించారు, కార్గోని చాలా బాగా ఆదరించారు. అలాగే డోర్ డెలివరీ సదుపాయం మరింత బాగా ఆదరించడం ద్వారా కార్గో మరింత ఆదరించినట్టు అవుతుంది. మీకు కూడా మరింత సదుపాయం కలిగేలా ఉంటుంది ఈ డోర్ డెలివరీ వాడుకోవడం ద్వారా. ముఖ్యంగా మన రాష్ట్రం మొత్తం మీద 80 ఎంపిక చేసిన పట్టణాల్లో ఈ డోర్ డెలివరీ సదుపాయం ఉంది. అలాగే డోర్ డెలివరీ ఏంటంటే 10 కేజీల వరకు ఉన్న లగేజీలు మీకు కన్సర్న్ ప్లేస్కి వెళ్ళాక మీ ఇంటికి ఎంత 10 కిలోమీటర్ల రేంజా, 10 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న అన్ని ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి వీలుగా ఈ సదుపాయాలు ఏర్పాటు చేసాం. సో ప్రజలు, ప్రయాణికులు, కస్టమర్సు ఆర్టీసీలో ఉన్న ఈ డోర్ డెలివరీ సదుపాయాన్ని బాగా విరివిగా వాడుకుని కార్గోని మరింత బాగా ఆదరించాలని కోరుకుంటూ, అలాగే రాబోతున్న సంక్రాంతికి సంబంధించి కూడా ముఖ్యంగా ఇటువంటి రాబోయే నూతన సంవత్సర సందర్భంగా డెఫినెట్గా ప్రయాణికులకి, కస్టమర్స్కి రకరకాల పార్సిల్స్ కానీ గిఫ్ట్స్ కానీ వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్కి, బంధువులు పంపడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంక్రాంతి పండుగ కూడా రాబోతుంది అప్పుడు మన బంధువులకి, స్నేహితులకి కొంతమంది.
చింతలపూడి మండలం వెంకటాపురం గ్రామ పంచాయతీలో కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న రైతులు మరియు ప్రజల సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం లభిస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సుల వలన ప్రజలకు జరుగుతున్న మేలు గురించి వివరించడం జరిగింది.
చింతలపూడి మండలం వెంకటాపురం. ఈ పాస్బుక్ నేను అప్లై చేసుకున్నానండి, త్వరలో రాలేదండి. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో నాకు ఈ ఆన్లైన్ ద్వారా నాకు పాస్బుక్ అరేంజ్ చేశారండి ఎంఆర్ఓ గారు. ప్రభుత్వానికి ధన్యవాదాలండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం జడ్జి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా administrative judge justice K Suresh Reddy ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయమూర్తులకి ఒకరోజు శిక్షణ తరగతుల్ని ఏలూరు జిల్లా కోర్టు ప్రాంగణం నందు నిర్వహిస్తున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రీసోర్స్ పర్సన్ గా YV Ramakrishna, vice chairman AP administrative tribunal Hyderabad, GV Krishnaiah, retired district judge Vijayawada, AP Suresh, advocate high court of Telangana Hyderabad M Sunil Kumar, 8వ అదనపు జిల్లా జడ్జి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వ్యవహరించారు. మరియు ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయమూర్తులు పాల్గొన్నారు.
శ్రీ కృష్ణయ్య గారు, శ్రీ సురేష్ గారు, And police officers. A very good morning to all of you. This is the fourth conducted under the guidance to read His Lordship's message to our judicial officers. I please. My best wishes to the resource persons, the Principal District Judge, and all judicial officers. Since I could not ensure my presence owing to certain other occupations, I intended to pass this message through the Principal District Judge to all the judicial officers working in this unit and attending the fourth workshop organized on the aspects relating to criminal justice system as well as electronic evidence. The subjects on which today's workshop is organized are highly essential in discharge of judicial functions of magistrates and session judges, who play a vital role and form an integral part in justice delivery system. These aspects are the grassroots level and basic tenets to be learned and practiced by every judge for dispensation of justice. The crux of the case of prosecution transforms into charge while traveling through legal provisions. Charge forms the very basic foundation on which the prosecution has to commence and proceed the trial and to adduce evidence to prove the guilt of the accused. It is to be borne in mind by all judicial officers that proper framing of charge is very essential in leading criminal trial, which could save the valuable time of the court. It is also the noticeable aspect that a magistrate is not a mere pass office to frame charge at the behest of the prosecution, but has to bestow judicial mind to the facts of the case and determine whether a case for trial has been made out by the prosecution. When there is no prima facie material found against the accused in order to frame a charge constituting essential ingredients of the offense, it would entitle the accused for an order of discharge.
Eluru జిల్లా పరిధిలోని రహదారుల్ని 5 ఏళ్లలో పూర్తి చేసి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ తెలియజేశారు. అంతేకాకుండా ఇటీవల మంత్రుల్ని కలిసి సందర్భంగా మాట్లాడారు. భాగస్వామ్యంతో రహదారుల్ని అభివృద్ధి చేయడమే ప్రతిపాదనగా తెలిపారు. అలాగనే గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధికి నోచని ప్రతి రహదారి అభివృద్ధికి జిల్లాలోని ఎమ్మెల్యేలతో కలిసి నా వంతు కృషి చేస్తానని తెలిపారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచన. తాడేపల్లిలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. భావితరాల భవిష్యత్తు కోసం బాటలు వేసిన ఏకైక నాయకుడు జగన్ అని నేతలు వెల్లడి. ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు. తాళ్లూరు, ముండ్లమూరు మండలంలో కంపించిన భూమి, భయభ్రాంతులకి గురైన ప్రజానీకం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.